హాయ్ అండి, అందరికీ నమస్కారం. హిందూ క్యాలెండర్లో జ్యేష్ఠమాసం మూడవ నెల మే మరియు జూన్ మధ్యలో జ్యేష్ఠమాసం వస్తుంది. ఈ నెలలో జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు జ్యేష్ఠమాసం నడుస్తుంది. జ్యేష్ఠమాసంలోనే చివరి ఐదు రోజుల్లో చాలా శక్తివంతమైనవి. జ్యేష్ఠమాసం చివరి రోజుల్లో అంటే జూన్ ఇరవై ఒకటవ వరకు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. వీటిని పాటించడం వల్ల మీ జాతకంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటారు. అలాగే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. జ్యేష్ఠమాసంలోనే విష్ణుదేవుని పాదాల నుండి గంగామాత ఉద్భవించింది. ఈ జ్యేష్ఠమాసంలోనే శనిదేవుడు కూడా జన్మించాడు కాబట్టి జ్యేష్ఠమాసానికి గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఈ జ్యేష్ఠమాసంలో పగలుపూట అసలు నిద్రపోకూడదు. ఉదయం నిద్ర లెగిచిన తర్వాత మళ్ళీ రాత్రికే నిద్రపోవాలి, అంతేకాని మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. దీనివల్ల మీకు దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి. జ్యేష్ఠమాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండుసార్లు స్నానం చేయాలి. అలాగే జ్యేష్ఠమాసంలోని చివరి రోజుల్లో మీ శరీరానికి మాత్రం నూనె రాయకూడదు. మీ ఇంటి పెద్ద కొడుకు కానీ పెద్ద కూతురుకి కానీ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు ఎటువంటి శుభకార్యాలను జరిపించకూడదు. ఎవరైనా మీ ఇంటికి వస్తే ముందుగా వాళ్ళకి తాగడానికి నీళ్లను ఇవ్వండి. ఇది మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇంటికి వచ్చిన వాళ్ళకి నీళ్లు ఇవ్వకుండా మీ ఇంటి నుండి పంపకూడదు. ఇది మీ ఇంటికి నష్టాన్ని కలిగిస్తుంది. సాధారణంగా బెండకాయ తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది అంటారు, కానీ బెండకాయను తినడానికి మాత్రం ఈ నెల ఉత్తమ సమయం కాదని వేద పండితులు చెబుతుంటారు. ఇది మీ పిల్లలకు హానికరం. ఈ జ్యేష్ఠ మాసంలో శివలింగానికి చల్లటి నీళ్లతో అభిషేకం చేస్తే చాలు, ఆ మహాశివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈ నెలలో తలస్నానం చేయాలంటే ఉదయం మాత్రమే చేయాలి. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ తలస్నానం చేయకూడదు. అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం చేయకూడదు. జ్యేష్ఠ మాసంలో పెళ్ళైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే చాలా మంచిది. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రిస్తుందో ఆ స్త్రీకి నిండు నూరేళ్ల సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త సంపద కూడా రెట్టింపు అవుతుంది. జ్యేష్ఠ మాసంలో ఉన్న మంగళవారానికి ప్రత్యేక అర్థం ఉంది. మంగళవారం నాడు హనుమంతుని పేరున ఉపవాసం ఉంటే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ నెలలో కొన్ని ప్రత్యేక చర్యలను తీసుకోవాలి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఇక బయటకు వెళ్ళినప్పుడు పురుషులు ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. ఈ సమయంలో మసాలా పదార్థాలను తినవద్దు. అలాగే పొరపాటున కూడా మాంసం, చేపలు, మద్యం తీసుకోవద్దు. ఈ ఆహారం తింటే మీ జాతకంలో శని ఉగ్రరూపం దాల్చుతుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ శక్తివంతమైన జ్యేష్ఠమాసంలో జంతువులకు కానీ పక్షులకు కానీ జలదానం చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎందుకంటే మన హిందూ ధర్మంలోని దేవతలు అందరికీ జంతువులే తమ వాహనాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలోని చివరి రోజుల్లో కనీసం ఒక పక్షికైనా సరే నీటిని తాగించండి. జంతువులు మరియు పక్షులకు ఈ జ్యేష్ఠ మాసంలో నీటిని అందించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో మీ ఇంటికి వచ్చిన బిచ్చగాళ్లకు ఏమీ పెట్టకుండా పంపించకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం తెప్పించినట్లేనట. దీనివల్ల మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది. మీ బీరువాలో పెట్టిన డబ్బులు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఒక పసుపు వస్త్రంలో రెండు కర్పూరం బిళ్ళలు వేసి మూట కట్టి మీ పూజా గదిలో ఉంచి పూజ చేయండి. తర్వాత వీటిని బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా ధనం వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాసంలో వెల్లుల్లి, వంకాయ వంటి పదార్థాలను తినకూడదు. ఈ జ్యేష్ఠ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ మాసంలో ఒక శంకు పుష్పం తీసుకొని దాన్ని బాగా శుభ్రం చేసి ఆ పుష్పానికి కుంకుమ బొట్టు పెట్టి ఈ శంకు పుష్పాన్ని మీ బీరువాలో డబ్బులు పెట్టే చోట భద్రపరచండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మీ పిల్లలకు మంచి జ్ఞాపక శక్తి వరించాలంటే ఏదైనా దేవాలయంలో ఉన్న రావి చెట్టుకు పచ్చిపాలను పోయండి. ఇలా చేయడం వల్ల మీ పిల్లల యొక్క జ్ఞాపక శక్తి అలాగే తెలివితేటలు బాగా పెరుగుతాయి. మీరు అప్పుల సమస్యలతో బాగా ఇబ్బంది పడుతుంటే ఈ జ్యేష్ఠ మాసం చివరి రోజున అనగా జూన్ ఇరవై ఒకటవ తేదీన నీటిలో రెండు యాలకులను వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం వరిస్తుంది. మీకున్న అప్పుల సమస్యలు తొలగిపోతాయి. మీకు దురదృష్టం తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరగాలంటే అలాగే మీకున్న అప్పుల సమస్యలు తీరాలంటే ఎవరికైనా పేదవారికి అరటి పండ్లను దానం చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రావి ఆకును తీసుకొని దాన్ని మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోతే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయట. అలాగే మీకు అనారోగ్య సమస్యలు కూడా రావట. కాబట్టి అప్పులతో సతమతమవుతున్న వారు, ఆరోగ్య సమస్యలతో కష్టపడుతున్నవారు దిండు కింద ఒక రావి ఆకును పెట్టుకొని నిద్రించడం వల్ల మంచి ఫలితం కనిపిస్తుంది. జ్యేష్ఠ మాసంలోని చివరి మూడు రోజుల్లో ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసి సూర్యదేవునికి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మాసంలో నువ్వుల నూనె దానం చేస్తే అకాల మరణాన్ని నివారించవచ్చు. జ్యేష్ఠ మాసంలోని మీ ఇంటి దగ్గర కొన్ని పవిత్రమైన చెట్లను నాటడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోయి మీ పూర్వీకుల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఎవరైనా శని దోషంతో ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఆలయ ప్రాంగణంలో జమ్మి చెట్టు నాటడం వల్ల శనీశ్వరుని అనుగ్రహం లభిస్తుంది.
నాటడం వల్ల.
అలాగే చాలామంది బయటకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండానే ఇంట్లోకి నేరుగా వచ్చేస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.